నమస్కారం. ఈరోజు ATM మోడల్ని మనం షోయింగ్ చేస్తున్నాము.
ఇప్పుడు మనం ATM మోడల్కి ఆల్రెడీ ఆషిప్ గారు మొత్తం బెడ్స్ రెడీ చేశారు కాబట్టి ఇందులో మనము ఈ విధంగా ఇక్కడ 4 అడుగుల బెడ్ పైన 4 ఇంచీల డిఫరెన్స్తో చూడండి, 4 ఇంచీల డిఫరెన్స్తో మనం ఈ విధంగా లైన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక దాంట్లో ముల్లంగి, బీట్రూట్, క్యారెట్, మళ్ళీ ఈ 4 ఇంచుల మధ్యలో మళ్ళీ 2 ఇంచుల దూరంలో ఇక్కడ ఆకుకూర అనేది మనం వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని బెడ్ల పైన కూడా ఈ విధంగా లైన్స్ తీసుకుంటూ వెళ్ళాలి.
వేసుకుందాం మేడం. గట్టిగా ఉండవు.
మొత్తం పారింది
లక్ష్మి.
నార్లే ఏ గ్రేడ్ కా ATM లెక్కనేమో.
ఈ లైన్లలో ఫస్ట్గా మనం ఘనజీవామృతం వేసుకుంటూ విత్తనాలు అనేటివి పెట్టుకోవడం జరుగుతుంది. వేయండి. ఫస్ట్ లైన్కి వచ్చేసి ముల్లంగి,
ముల్లంగి,
హలో మధు.
రెండోది ఏంది?
రెండవది బీట్రూట్,
ఆ పక్కనే అదే వేస్తారు, ఈ పక్కన అదే, సగానికే అంతే. మూడో బెడ్, మూడోదే,
మూడోది క్యారెట్.
మూడో దానికి మొక్క
ఇప్పుడు 2 అడుగులకు ఒకటి మొక్కజొన్న, మధ్యలో ఈడొకటి పెట్టేసి మళ్ళీ ఇట్లా నేరుగా చక్కగా
మా రెండు ఆనుకొని లేకపోయినా కూడా మీరు ఏం చేస్తారంటే సెంటర్లో మట్టిక నాటండి, మిగతా మళ్ళీ ఒక రెండు లైన్లకు ఇంకా మా 12 12 ఇత్తనాలు వచ్చారు పోయినమ్మా, ఏంది అట్లా
చూపిస్తారు, చూపిస్తాను, చూపిస్తారు. వీళ్ళు వెళ్ళిపోని నేను చూపిస్తాను.
మీరు బెడ్లు తగ్గేసి 12 సార్, ఎక్కువ లేదు.
వేస్తున్నారు?
అలసంద మొటిక జిగ్జాగ్ పద్ధతిలో
ఇప్పుడు ఈ మధ్యలో నేను దంటాకేసేదా మేడం?
వేయండి మా ఆకుకూర మధ్యలో ఇలాగ ఆకుకూర.
వస్తారులే వాళ్ళు, ఆకేసుకుంటూ పూడ్చుకుంటూ వచ్చేస్తారు.
లైన్తో తీసుకొని వేయండి. ఈ విధంగా మనకు 1 by 1
అట్లానే వేస్తా మేడం.
పైనుంచి అన్ని పూసుకుంటాం.
మధ్యలో
అవి కూడా
12 విత్తనాలు రావాలమ్మా,
ఆకుకూరలు
ఆ లైన్లు కూడా రెడ్డి మేరియా అవి కూడా
12 అంటే కొంచెం ఏంది మళ్ళీ
ఇప్పుడు ఎట్లా వాళ్ళు గింజలు వేస్తారు కదా,
అట్లా అనుకుంటూ వచ్చాయి.
కాళ్ళు వచ్చేసింది.
ఏంటంటే
నెరిపేసుకుంటూ వచ్చేస్తాం.
ఇట్లానే వేస్తున్నా మేడం.
వేసినప్పుడు అట్లానే అయిపోతుంది.
ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ ఒక్కో లైన్కి ఒకటి పెట్టుకుంటూ ఆ 4 ఇంచుల మధ్యలో 2 ఇంచులు గ్యాప్ ఉంటుంది కాబట్టి అందులో ఆకుకూర వేసుకుంటూ ఈ విధంగా నేర్పుకోవాలి. దాని తర్వాత జిగ్జాగ్ పద్ధతిలో మనకు అలసంద, మటిక అనేది మనం ఒక అడుగు ఒకటి, 1.5 అడుగు ఒకటి పెట్టుకుంటూ వెళ్ళాలి. మధ్యలో ఉండే లైన్కి వచ్చేసి మనం 2 అడుగులకు ఒక మొక్కజొన్న కూడా ఇందులో వేస్తూ వస్తామన్నమాట.
మీరు ఒకటి మోడల్ చేపియండి, మళ్ళీ మిగతా
మనం వెళ్ళిపోదాంరా.
గంట గంట.
స్టేట్ కదా, రెండు రకాలు
మళ్ళీ
నాలుగు నాలుగు సార్లు వచ్చేసి ఒకటేసారి.
డిఫరెంట్ డిఫరెంట్
ఇదంతా చాలా కట్టెలు చాలా
అవును సార్, 4 లైన్లు ఉంటాయి ఇట్లా.
దగ్గరనమ్మా ఊరైతే. ఎట్లా వేసినాము పద్దెనిమిది.
ఘనజీవామృతం అంతా బెడ్ల పైన ఈ విధంగా లైన్స్లో అంతా కూడా పడేటట్టు ఈ విధంగా చల్లుకుంటూ విత్తనాలు పెట్టుకుంటూ రావాలి.
నువ్వు వస్తావా మేరీ జపాన్కి?
నేను వచ్చాలేక
నేను కూడా పోతానమ్మా. ఏదైనా మంచి చేస్తాలే, ఏదైనా మంచిగా చేస్తాలే లక్ష్మి.
మంచి పనికి. మన వ్యవసాయం గురించి చెప్పినట్టు మనమే చెప్పుకోవాలి, వీళ్ళు బయట వాళ్ళ గురించి.
రండి రండి రండి.
గెర్లు వేసే వాళ్ళు ఉంటే ఆ పక్కన బెడ్లకు వేసేయకండి, అయిపోతుంది.
చేసుకుంటూ వచ్చేస్తాం.
ఇది వేసుకుంటాం
3 లైన్స్ ఒకటి అనుకో, 3 లైన్స్ ఒకటి
అంటే వాళ్ళు పోయిన తర్వాత మనం వెళ్ళాలా.
ఏం కాదు.
మెంతి వేస్తున్నారు మేడం దానికి. మెంతి
ఒత్తుగా మనం ఏం చేస్తాం?
నిమ్మనపల్లిలోనే ఉండి.
మనమే
బార్డర్ క్రాఫ్ జొన్న, సద్ద, మొక్కజొన్న,
అక్కడక్కడ ఆముదం కూడా పెట్టుకో.
అక్కడక్కడ ఆముదం కూడా వేసుకుంటూ వస్తున్నారు.
ఎన్ని అడుగులు కోటి పెడుతున్నా?
పెట్టు, 4 అడుగులకు ఒకటి, ఇటు సైడ్ 7 ఒకటి పెట్టు,
4 అడుగులకు ఒకటి పెట్టు.
ఇది పెడతా మేడం ఫస్ట్.
పెట్టు.
నా దగ్గరికి ఇచ్చే, నువ్వు గాడి తీసుకోబో, నేను వేసేస్తా వచ్చేస్తా. పాలతో
ఈ విధంగా చుట్టూ ఫ్లాట్ చుట్టూ మనకు బార్డర్ క్రాఫ్గా మొక్కజొన్న, జొన్న, సద్ద, ఆముదం అనేది వేసుకుంటూ వచ్చారు.
అంతా.
కానీ వినప్పుడు మిషన్ కూర్చుంటాము కదా, కానీ ATM మోడల్లో కూర్చోలేకున్నామా?
అప్పటి నుంచి
ఇట్లా ఎత్తుకుంటాను బాగానే అవుతుంది.
నిన్న సాయంత్రం వస్తాను.
ATM మోడల్లో ఈ విధంగా విత్తనాలన్నీ పెట్టుకున్న తర్వాత మనం ఇలా కాలువలకి నీళ్ళు వదులుకొని మనం నార్లు టమోటో, వంగ, కూరగాయలవి టమోటో, వంగ, మిర్చి ఈ నార్లు అనేటివి నారు శుద్ధి చేసుకోవాలి. నారు శుద్ధి చేసిన తర్వాత మనం మొక్క 3 అడుగులకు ఒక మొక్క పెట్టుకోవాలి ATM మోడల్లో.
ఈ విధంగా అన్ని నార్లు కూడా మనం బీజామృతంతో నారు శుద్ధి చేసుకొని దాని తర్వాతనే మనం బెడ్లు కార్నర్స్లో మనం నాటుకోవాలి. చూడండి, ఒక సైడు వాటర్ వదిలేరు. అవి కాలువ, ఈ కాలువ అంతా నిండిన తర్వాత ఇంకో కాలువకి అదేవిధంగా అక్కడ పెద్ద కాలువ ఉంది కాబట్టి అలా అన్ని కాలువలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు బాగా నీళ్లు పారుతాయి.
నాకు పూరా డుబానా.
అదే తక్కువ. ఈ విధంగా అన్ని బెడ్లు కూడా వీళ్ళు క్రమంగా లైన్ లైన్లుగా అన్నీ కూడా గడ్డ జాతి మనకు ఆకుకూరలు అనేటివి కూడా అన్నీ కూడా వేసుకోవడం జరిగింది. లాస్ట్ బెడ్ ఇది. మన మహిళలందరూ కూడా చాలా కష్టపడి ఈ మోడల్ని హైలైట్ చేయటానికి, మీ అందరికి కూడా ఈ మోడల్ గురించి తెలియచేయటానికి చాలా చక్కగా చేయడం జరిగిందండి.
అందరికీ నమస్కారం. ఇంతవరకు ATM మోడల్ అనేది కూరగాయలు, అదేవిధంగా గడ్డి జాతి విత్తనాలు, గడ్డ విత్తనాలు మొత్తం వేసుకోవడం జరిగింది. అదేవిధంగా నార్లు వచ్చి మనము రేపైనా పెట్టుకోవచ్చు, లేదా ఆకుకూరలు కటింగ్ అయిపోయిన తర్వాత కూడా మనము పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెట్టినటువంటి విత్తనాలు మీకు ఒక వారం తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఏ విధంగా మొలక శాతం అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఓకే అండి, ధన్యవాదాలు.
సోయింగ్ అయిపోయింది కాబట్టి మనం స్టెప్ బై స్టెప్ మనం వారం తర్వాత ఏ విధంగా మనకు మొలక శాతం అనేది వచ్చింది, అన్నీ కూడా ఏ క్రమం తప్పకుండా ఎన్ని రకాలు వచ్చినాయి అనేది కూడా మనం గమనించడం జరుగుతుంది. అదేవిధంగా మనము మొదటి దశగా మనము జీవామృతం ఇవ్వాలి కాబట్టి ఆల్రెడీ మనము ఇప్పుడు విత్తనాలు పెట్టేటప్పుడే మనం ఘనజీవామృతంతో కలిపి పెట్టాం కాబట్టి ఇంకా మనం జీవామృతం షెడ్యూల్ అనేది స్టార్ట్ చేయాలి. అది కూడా మనం కరెక్ట్గా 7వ రోజు జీవామృతం తయారీ కూడా డ్రమ్ము పెట్టి మీకు చూపించడం జరుగుతుంది. అదే రోజు కూడా మనము ఈ ఫ్లాట్ ఏ విధంగా మొలక శాతం వచ్చిందనేది కూడా మనము గమనించడం అనేది జరుగుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాము. మన ఆసిఫ్ గారి ఫీల్డ్ ఏ విధంగా ఇందులో ఆదాయం పొందుతారు, ATM అన్నాము, ఎనీ టైం మనీ, ఫార్మర్ ఏ విధంగా ఇందులో లాభ పొందాలి అనే దానిపైన మనం ఈరోజు ఒక ఎక్స్పెరిమెంట్గా మనం ఈ ఫ్లాట్ అనేది తీసుకోవడం జరిగింది కాబట్టి మనం అందరూ కూడా ఫాలో అవుతామని నమ్ముతూ అందరికీ ధన్యవాదాలు.